అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వసంత్ కుమార్ గౌరాని. కోవిడ్కి 100% ట్రీట్మెంట్ చెప్పిన వ్యక్తిని, డెంగ్యూకి చెప్పిన వ్యక్తిని, చికెన్ గున్యాకి చెప్తున్న వ్యక్తిని, ఇక మిగతా వైరస్ కూడా. ముఖ్యంగా ఈరోజు యావత్ యూత్ కూడా గుండె పోటుతో చేస్తున్నారు. యూత్ అంటే చిన్న పిల్లల నుంచి 40 సంవత్సరాల వరకు పిట్టలా రాలుతున్నారు. వీళ్ళు ఎందుకు పుట్టిస్తున్నారో అర్థం కావట్లేదు, ఎందుకు చంపుకుంటున్నారో అర్థం కావట్లేదు. సమాధానం మాత్రం లేదు. అది వ్యాక్సిన్ వలన, అది కోవిడ్ వలన. కోవిడ్కి టెస్టింగ్ లేదు కాబట్టి కోవిడ్ లేదు, జీరో. కోవిడ్ టెస్టింగ్ జీరో అంటే కోవిడ్ లేదు అని అర్థం. అంటే మనుషులు ఉన్నారు కాబట్టి మనుషులు పోతే ఏంది, పోయేటోడు పోతూనే ఉంటాడు, పోనీ అంతేనా? ఏం చేస్తున్నారు అసలు? ఈరోజు యూత్ అనేది చాలామంది పాపం 10th class పాప ఏం తప్పని చేసింది, ఏం పాపం చేసింది, ఎప్పుడు చూడని విధంగా నిల్చొని నిల్చొని పడిపోవడం. చిన్న పాప 8 సంవత్సరాల పాప నిల్చొని నిల్చొని పడిపోవడం, కారు తూడుస్తూ ఒక యువకుడు పడిపోవడం, జిమ్ చేస్తూ ఒక యువకుడు చనిపోవడం, పెళ్లి మండపానికి ఒకసారి పెళ్ళి ఏదో జరుగుతుంది, పెళ్లి మండపంలో పిల్లగాడు పిల్లను పడిపోవడం, ఇదేంటి ఇది అసలు? పూజ చేస్తూ పడిపోవడం, డ్యాన్స్ చేస్తూ పడిపోవడం, చచ్చిపోవడం అంటున్నాను, పడిపోవడం కాదు ఇది, చచ్చిపోవడం. కారణమేంది తెలియదు. లక్షల లక్షల సీట్లు, మెడిసిన్ సీట్లు, ఎండి సీట్లు, డిఎం సీట్లు, ఎంసీఎస్ సీట్లు మేము ఇస్తున్నామంటే దేనికోసం ఇస్తున్నావు? రీసెర్చ్ లేని, తొక్కలో రీసెర్చ్ లేనిది ఎందుకు నీకు? దేశం మొత్తంలో రీసెర్చ్ చేసిన మీరు గుర్తించకపోవడం అనేది దుర్మార్గం ఇది. ఇప్పటికైనా మేల్కోండి అసలు. ఎందుకు ఇంత అగ్రెసివ్గా మాట్లాడాల్సి వస్తుందంటే, చస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ బిడ్డలు, నిన్న వాళ్ళకు వచ్చింది రేపు మనకు కూడా రావచ్చు అనే ఆలోచన రావాలి. ఎందుకు ఇంతమంది చనిపోవడానికి కారణం? సున్నా. వ్యాక్సినా, లేకుంటే కోవిడ్ వైరసా, ఇంకొక వైరసా, ఏమై ఉంటుంది? అన్ని వైరస్లు మయోకార్డైటిస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మయోకార్డైటిస్, క్లాట్స్ ఫార్మింగ్ డిసీజ్లో కోవిడ్ ఒకటి, క్లాట్స్ ఫామ్ అవుతుంది, మైక్రో క్లాట్స్, డీడైమర్ పెరుగుతుంది. తెలియకుండా వాడు పోయి ఏదో ఆడుకుంటాడు, ఏదో యాక్టివిటీ చేస్తాడు, పుట్టుకొని చచ్చిపోతాడు. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, కోర్టులు వాదిస్తున్న లాయర్లు కూడా చచ్చిపోతున్నారు. ఎంతోమంది పోలీసు వాళ్ళు ఏమనంటే సిపిఆర్, కార్డియో పల్మనరీ రిససిటేషన్ చేయండి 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 చేయండి. ఏంద్రా చేసేది? కాజ్ ఏందో కనుక్కోమంటే సిపిఆర్ చేయమంటున్నా. ఎప్పుడు ఒక్కడు పోకుండా ఇద్దరిద్దరు పోవాలా?
చాలామందిని కాపాడుతున్నారు, సంతోషం. కానీ ప్రైమరీ కాజ్ ఏంది, ఫస్ట్ కాజ్ ఏంది దానికి అనేది కావాలి. ఒక కార్డియాలజిస్ట్ అయితే అసలు నిత్య పెళ్లి కొడుకులాగా బయట టీవీ ముందు వచ్చేసి జెనెటిక్స్ అంటాడు, ఇంకొకటి అంటాడు, ఇంకొకటి అంటాడు. నేను ఆ కార్డియాలజిస్ట్ డైరెక్ట్ అడుగుతున్నా, ఎప్పుడన్నా నీ సర్వీస్లో ఎప్పుడన్నా చూసినావా, నీ మెడిసిన్లో చూసినావా ఇలా పిట్టలరా పడిపోవడం? చూడలేదు. కానీ ఇప్పుడు చూసి దాన్ని ఏదో జెనెటిక్స్ అంటాడు, లేకుంటే ఇంకొకటి ఒక ట్యాగ్ పెట్టేసి పబ్లిక్ని డైవర్ట్ చేసేస్తాడు. ఒక దూతలాగా, ఒక WHOకి దూతలాగా, లేకుంటే ICMRకి దూతలాగా చేస్తున్నాడు. ఇలాంటి పిచ్చోళ్ళని పక్కన తీసి పాడేయండి. కాజ్ ఏంది ఫస్ట్ చూడు. మెడిసిన్ ట్రీట్మెంట్ ఎవడు చెప్తేంది? నేను ఒక డాక్టర్గా చెప్తున్నాను, అది కూడా అలోపతిక్ మెడిసిన్స్తో చెప్తున్నాను. కోవిడ్కి ట్రీట్మెంట్ ఉంది 4 రోజులు అని చెప్పేసి నిరాహార దీక్ష చేసిన 3 రోజులు తిండి నీళ్లు లేకుండా ఎన్నోసార్లు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాను, మీడియా స్టేట్మెంట్ ఇచ్చాను, ప్రెస్ మీట్లు పెట్టాను, press club of ఇండియాలో ప్రెస్ మీడియా పెట్టాను. అక్కడ కూడా అందరు విలేకరులను పిలిచాను. ICMR ఢిల్లీలో పెట్టాను, ఇది యూనియన్ హెల్త్ మినిస్టర్స్కి సబ్మిట్ చేశాను, రాష్ట్రంలో ఉన్న నాయకులకు కూడా సబ్మిట్ చేశాను. 2700 800 ట్వీట్లు కేటీఆర్కి ట్వీట్ చేశాను. ఆస్క్ the KTR అంటే ఆస్క్ చేసినాను. ఒక్కరోజు రెస్పాండ్ చేయాలి, ఒక్కదానికి మాత్రం రెస్పాండ్ ఇచ్చాను. ఒక తిట్టు తిట్టాను కథ ఆ రోజు నుంచి అది కూడా పెడుతున్నాను చూడండి. He stopped my tweets. ఎందుకు తెలుసు వాళ్ళకు. వాళ్ళ ఫార్మా కంపెనీలు 20,000 కోట్ల ల్యాండ్ ఇచ్చాడు. 20,000 కోట్ల ల్యాండ్ కోకాపేటలో పక్కనే 100 కోట్లకు ఎకరం పక్కనే ల్యాండ్ ఇచ్చాడు పార్థసారథి రెడ్డికి. ఎంపీ సీట్ ఇచ్చాడు. ఈ ఫార్మా కంపెనీల చుట్టే వీళ్ళ లైఫ్ అంతా. ఎందుకంటే డబ్బులు వస్తాయి, మరి మీకేమొస్తుంది? ప్రాణాల. ఇట్లనే పిట్టల్లా రాలిపోతారు. ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళే ఇలాంటి వాళ్ళే రెమ్డెసివిర్ అనే మెడిసిన్ ఇచ్చేసి చంపారు. అది కార్డియోటాక్సిక్ డ్రగ్. పెద్ద పెద్ద కార్డియాలజిస్టులు వచ్చేసి మీ టీవీలలో ముందు మాట్లాడేస్తారు, ఓ బాగా పనిచేస్తారు. నాలాంటి వాడు తక్కువ కాస్ట్తో మెడిసిన్ ఉంది, 4 రోజులలో పర్ఫెక్ట్గా 4 రోజులలో పాజిటివ్. రేపు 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 ఈరోజు పాజిటివ్ ఉంటే రేపు 4 రోజుల తర్వాత ఏ గాడిద నా కొడుకు చెప్పండి చెప్పా.
అది తప్ప రేపు అనేది ఎవడు చెప్పడు, 4 రోజులలో నెగిటివ్ అవుతాడని. అది క్లియర్గా 100 కేసులతో తీసుకుపోయి ఐసీఎంఆర్ ఢిల్లీలో పెట్టేసి వచ్చా, యూనియన్ హెల్త్ మినిస్టర్కి పెట్టాను. డెంగ్యూలో ప్లేట్లెట్స్ పెరుగుతాయి, ఇమ్మీడియట్గా ప్లేట్లెట్స్ పెరుగుతాయి, 20,000 ఉండని 10,000 ఉండని ప్లేట్లెట్స్ పెరుగుతాయని చెప్పేసి అది కూడా చూపించాను. ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ప్లేట్లెట్స్ పెరగడం. ఈరోజు పిట్టల్లా రాలిపోతున్న ప్రజలకు కూడా ఒకటే సమాధానం, ఇక్కడ కోవిడ్ చచ్చిపోలే, కోవిడ్ చచ్చిపోలేదని చెప్తున్నాను. కోవిడ్ ఉంది, ఉంది, ఉంది. కుంభమేళకు పోయి కోవిడ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ కోవిడ్ అనేది ఉంటుంది, ఉన్నది, నిన్న ఉంది, ఇవాళ ఉంది, రేపు కూడా ఉంటుంది. ఇప్పటికీ లంగ్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది. గ్రౌండ్ గ్లాస్ హెపాసిటీస్ అంటే అదే మనం కోవిడ్ ఫస్ట్ వేవ్లో సెకండ్ వేవ్లో చూస్తున్నాం, ఇప్పటికి కూడా కనిపిస్తుంది. ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి, కానీ వెలుగులోకి రావు, వెలుగులోకి రానివ్వరు దుర్మార్గులు. ఆల్రెడీ చరిత్ర అనేది నేను సృష్టించాను, రాశాను, పెట్టాను, మెడిసిన్స్ ఉన్నాయని చెప్పేసి అది మీ కర్మ. మీరు దాన్ని తీసుకొస్తే, మీరు తీసుకొస్తే మీకు మంచిది, మీ పిల్లలకు మంచిది, మిగతా వాళ్ళందరూ కూడా మంచిది. లేదు కూడదు అంటే మీ ఇష్టం, చెప్పడం నా బాధ్యత. ఈరోజు ఒక వీడియో చేయడానికి నాకు ఒక 1 hour 2 hours పట్టవచ్చు, కానీ ఆ వీడియోని ధిక్కరించి పక్క పడేయడానికి మీకు ఎంత సమయం కాదు నాకు తెలుసు. కానీ అదే మీ లైఫ్. మెడిసిన్ ఉందని 10 మంది తెలిసినప్పుడు దాన్ని యూజ్ చేసుకునే ఆస్కారం ఉంటుంది, దాన్ని పై తీసుకురావాల్సిన ఆస్కారం ఉంటుంది, ప్రజా ప్రతినిధులను అడిగి అనేది తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. నాకు ఒక మెడిసిన్ కనుక్కోవడానికి చాలా ఈజీగా అయిపోయింది, కానీ ప్రతి నాయకుని దగ్గరికి పోయి కాలు పట్టుకొని అడగడం అనేది ఒక దరిద్రంగా అసలు టూ మచ్గా ఉంది. దయచేసి ఇప్పటికైనా ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో కనిపిస్తుంటుంది, దాంట్లో ఎలా పడిపోతున్నారు, ఎలా చచ్చిపోతున్నారు. కనీసం అన్న మానవతా దృక్పథంతో ఒక మనిషిగా పుట్టినందుకన్నా కనీసం దీన్ని షేర్ చేద్దాం, ప్రతి వాళ్ళకి అవగాహన కల్పిద్దాం అని ఒక దాంట్లో ఉంది. వైరల్ ఇన్ఫెక్షన్ దీనికి కారణం, దానికి తోడు viral vaccine, Covishield vaccine.
ఇప్పటికైనా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. వరకు మనం చూస్తుంది ఏదైతే ఉందో చాలామంది సెలబ్రిటీస్. నమస్కారం, నా పేరు డాక్టర్ వసంత్ కుమార్ గౌరని. మనం ఇప్పటివరకు మనం చూస్తుంది ఏదైతే ఉందో, నమస్కారం, నా పేరు డాక్టర్ వసంత్ కుమార్ గౌరని. మనం ఇప్పటివరకు మనం చూస్తుంది ఏదైతే ఉందో చాలామంది సెలబ్రిటీస్ హార్ట్ అటాక్తో, సడన్ హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. అందులో మంచి మంచి సెలబ్రిటీస్ మనం చూసాము. కేకే గారు కానీ సింగర్, పునీత్ గారు అండ్ శుక్లా, సిద్ధార్థ్ శుక్లా, వీళ్ళందరూ కూడా సడన్ హార్ట్ అటాక్స్తో చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఒక న్యూ ఆర్టికల్ ఏదైతే జర్మన్ వాళ్ళు పెథాలజిస్ట్ అక్కడ చనిపోయిన మనిషి యొక్క కోవిడ్ పాజిటివ్ అనేది రాలేదు. కోవిడ్ పాజిటివ్ అనేది రాకుండానే లాస్ట్కి వాళ్ళ హార్ట్ యొక్క ఏంది ప్రాబ్లం అని చెప్పేసి చూసినప్పుడు అక్కడ హార్ట్ మజిల్స్లో ఈ వైరస్ అనేది వాళ్ళు చూడడం జరిగింది. ఇక్కడ పైన పెట్టింది మీరు చూడండి, ఇక్కడ ఏదైతే ఉందో దాంట్లో క్లియర్గా మీకు కనిపిస్తుంది. మీకు ఇది ఏదైతే వైరస్ అక్కడ ఉందో ఇన్ఫ్లమేషన్ చేసి మయోకార్డైటిస్ అంటాము, పెరికార్డైటిస్ అంటాము, అరిథిమియాస్ అంటాము, ఇవన్నీ కూడా దానివల్లనే వస్తుంది. ముఖ్యంగా దాంతోపాటు క్లాట్స్ అనేది ఫామ్ అవుతున్నాయని మనం బాడీలో క్లాట్స్ అనేది ఫామ్ అవుతున్నాయి చూస్తున్నాం. ఆ క్లాట్స్ ఇట్లా డిశ్చార్జ్ అయ్యి బాగా ఎక్సర్సైజ్ చాలాసార్లు ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు ఆ క్లాట్ డిశ్చార్జ్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ ఎఫెక్టెడ్ మజిల్స్ ఏదైతే ఉందో అక్కడ బ్లడ్ సప్లై దాంట్లో వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ క్లాట్ అనేది ఇమీడియట్గా హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. అందువల్లనే చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. ముఖ్యంగా 20 నుంచి 50 సంవత్సరాల వాళ్ళు ఈ మధ్య కాలంలో చాలామంది చనిపోయారు హార్ట్ అటాక్తో. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన తర్వాత పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్కి ట్రీట్మెంట్ ఉంది.